చేసినామో పూర్తిగా అంటే ఎటువంటి సంశయం లేకుండా మనస్సాక్షిగా కొట్లాడినామో ఆనాడు మళ్ళీ తెలంగాణ కోసం కొట్లాడినటువంటి మనస్సాక్షిగా కల్మషం లేకుండా కొట్లాడినటువంటి ఏదైనా వర్గం ఉందంటే అది కళాకారులైనటువంటి మాట ఇలా మళ్ళీ ఒకసారి చూసినాం. నేను గౌరవ మంత్రి గారికి ముందు ఒక విజ్ఞప్తి చేయదలుచుకున్నా. ఇంతకుముందు పెద్దలు చెప్పినట్టుగా తెలంగాణ అందరిది, తెలంగాణ రాష్ట్రం ఏర్పాటులో అందరి పాత్ర ఉంది. కానీ కొంత సెలెక్టెడ్ కళాకారులను తమకు వత్తాసుగా ఉన్నటువంటి వాళ్ళ ఎంపిక జరిగింది. ఇప్పుడు ఇది ప్రజల పాలన. తెలంగాణ రాష్ట్రంలో ఉన్న కళాకారులందరికీ ఆ ఫలాలు పోవాలి. పాత ఫలాల నుంచి మనకు అవసరం లే, పాత వాసనను ఎవరు విమర్శిస్తలే, వాళ్ళ యొక్క కళా నైపుణ్యాన్ని కూడా క్రిటిసైజ్ చేస్తలే. నా ఆకాంక్ష అందరికీ అందాలనేటువంటి ఆకాంక్ష. ముగ్గురు బిర్యానీ తినే బదులు ముప్పై మంది సాదా భోజనం తింటే బతుకుతారు కదా అనే ఆలోచన. ప్రభుత్వంతో చర్చించి, క్యాబినెట్లో చర్చించి ఐదు వందల యాభై మంది పొందుతున్న లాభాన్ని ఐదు వేల మంది కళాకారులకు అందే విధంగా నిర్ణయం తీసుకోవాలని కోరుతా ఉన్నా. అది ఏ రూపంలో తీసుకుంటారు, ఏ రూపంలో తీసుకుంటారు, ఏ విధంగా అందుతుంది నేను మళ్ళీ చెప్తా ఉన్నా. మిత్రులు మళ్ళీ ఎక్కడన్నా రేపు పొద్దున పోయి వ్యతిరేకంగా పాటలు రాసి వ్యతిరేకంగా ఇప్పుడే పాప మా మాజీ మంత్రి చెప్పాడు, ముప్పై రెండు మెడికల్ కాలేజీ పెట్టే బదులు ముప్పై రెండు వాట్సాప్ యూనివర్సిటీలు పెడితే బాగుంటుండే అని. ఆ వాటి ద్వారా ప్రచారం చేస్తే నేను ఎవరికి వ్యతిరేకం మాట్లాడతలే. నేను మాట్లాడుతా ఉన్నా తెలంగాణలో ఉన్నటువంటి కళాకారులకు అందరికీ సమన్యాయం జరగాలి.